నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అత్యధికంగా జనాభా నివసించే ప్రాంతం మరియు అతి తక్కువగా జనాభా నివసించే ఐదు ప్రాంతాల గురించి Public Authority for Civil Information కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, Public Authority for Civil Information రెండు వేల ఇరవై నాలుగు గణాంకాలను తాజా నివేదిక ద్వారా తెలియజేసింది. కువైట్లోని సాల్మియా, పర్వానియా, జిలీబాల్ సువైక్, హవల్లి మరియు హబుల్లా ప్రాంతాలలో కువైట్ దేశంలో అత్యధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాలని చెప్పేసి, ఈ ప్రాంతాలు వ్యూహాత్మక మౌలిక సదుపాయాలు మరియు ప్రజాసేవల మెరుగుదలను కోరుతూ ఉన్నాయని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. కువైట్లో అత్యధికంగా మనం చూసుకుంటే సాల్మియా ప్రాంతంలో మూడు లక్షల ఇరవై ఒక్క వేల నూట తొంభై మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారని చెప్పేసి, కువైట్లో అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతంగా సాల్మియా అవతరించింది. అలాగే ఆ తర్వాతి స్థానంలో పర్వానియా రెండవ స్థానంలో ఉంటే, జిలీబ్ ఆల్ షువైక్ మూడవ స్థానంలో, హవల్లి నాలుగవ స్థానంలో, మహబుల్లా చివరిలో మనం చూసుకుంటే ఐదవ స్థానంలో నిలిచింది. రెండు లక్షల పద్దెనిమిది వేల నూట యాభై మూడు మంది ప్రజలైతే అక్కడ నివసిస్తూ ఉన్నారని చెప్పి, ఇందులో పురుషులు నలభై తొమ్మిది శాతం మాత్రమే ఉంటే స్త్రీలు యాభై ఒక్క శాతంగా ఉన్నారని చెప్పేసి, ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ప్రవాసులలో పురుషులు అరవై ఆరు శాతం మంది ఉంటే మహిళలు ముప్పై నాలుగు శాతం మంది ఉన్నారని చెప్పేసి, కువైట్ మొత్తం జనాభాలో పదిహేడు శాతం మంది పదహైదేళ్ల లోపు వారు ఉన్నారని చెప్పేసి, అలాగే పదహైదు నుంచి అరవై నాలుగు ఏళ్ల మధ్య చూసుకుంటే ఎనభై శాతం మంది జనాభా ఉన్నారు. కేవలం మూడు శాతం మంది మాత్రమే అరవై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కువైట్ జనాభాలో మనం చూసుకుంటే భారతీయులు ఇరవై శాతం మంది, దాదాపు పది లక్షలకు మందికి పైగా జనాలు ఉన్నారని చెప్పేసి, ప్రజలు ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.